నమస్కారం అండి నేను నర్రా క్రాంతి గొల్లపూడి మైలవరం నియోజకవర్గం బాబుగారి మీద మాకు చాలా గౌరవం అభిమానం నమ్మకం ఉండేది కానీ ఈరోజు చెప్తున్నాను బాబుగారి నిర్ణయం చాలా తప్పు నిర్ణయం అండి ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు పార్టీకి అండదండలుగా కార్యకర్తలకి ఎన్నో త్యాగపూర్తమైనటువంటి సాహసాలు చేసి ప్రతి నిమిషం ప్రజల్లో ఉంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ఈ ఐదు సంవత్సరాలు కూడా ప్రతిపక్షంలో ఉన్నా సరే కార్యకర్తలు నిలబెట్టి నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలో పలు చోట్ల పార్టీకి వెన్నుదండగా ఉన్నటువంటి ఉమాగారికి సీట్ ఇవ్వకపోవడం చాలా చాలా ఘోరమైనటువంటి తప్పిదం అండి గారు చేసింది మాకేం కర్మ పట్టింది అంటే ఓ వైసీపీ ఎమ్మెల్యేని తీసుకొచ్చి టీడీపీకి అభ్యర్థిగా నియోజకవర్గానికి నిలబెట్టమంటే మాకు టీడీపీలో ఇంతకన్నా మంచి అభ్యర్థులు లేరా ఇది బాబు గారి ఫెయిల్యూర్ అని ఆయన ఒప్పుకుంటున్నారా ఇది మాకు తెలియాలండి ఇది చాలా అన్యాయం మేమైతే ఊరుకోము మేము వ్యతిరేకంగా చేయాల్సిన పరిస్థితి వస్తుంది ఈ సీటు అయితే ఓడిపోవటం ఖాయం అండి తెలుగుదేశం లిస్ట్లో ఈ సీట్ అయితే పడదు ఐదు సంవత్సరాల నుంచి మేము ప్రతి గుమ్మానికి తీసి తిరిగి ఇదేమి కర్మ తర్వాత బాట్లో ఎంత సిన్సియర్ గా చేసాము ఎంత త్యాగంగా ఎంత బాగా చేసుకున్నాము గారిని మళ్ళీ గెలిపించుకొని మినిస్టర్గా చేసి గోదావరి నీళ్ళు తెచ్చుకొని ప్రతి చేనుకి కూడా పంటలు చక్కగా పండించుకోవాలని ఇంత దమ్మున్న ధైర్యం ఉన్న నాయకుడికి సీటు ఇవ్వకపోవడానికి మనసు ఎట్లా వచ్చిందండి బాబు గారికి అసలు చాలా విజనరీ సీఎం అని నేను ఏ పోస్ట్లో లో పెట్టినా ఏపీ నీడ్స్ విజనరీ సీఎం దట్ ఈజ్ సిబిఐ పెడతా కానీ ఈ విషయం ఏమైపోయిందండి బాబు గారు ఎందుకంటే ఇది చాలా చారిత్రాత్మకమైనటువంటి తప్పిదం అవుతుంది ఒకవేళ డబ్బులు లేవా లేకపోతే ఐవిఆర్ఎస్ లో సరిగ్గా రాలేదా అవన్నీ కాదు మీ బిడ్డ లాంటి వాడు కాదా ఉమా గారు మీ బిడ్డలాంటి వాడు కాదా ఉమాగారు ఇంత అన్యాయం చేస్తారా మనిషిని ఆయన ఎట్లా బ్రతుకుతారని మీరు అనుకుంటున్నారు మా కార్యకర్తలకు దిక్కి ఎవరో మీరు వస్తారా మాకు ప్రతి నిమిషం ఉమాగారు ఉండబట్టే ఇంత ధైర్యంగా మేము బయటకు వచ్చి ఈ ఐదు సంవత్సరాలు ఈ వైసీపీ రౌడీ మోకల నిందలో తర్వాత కామెంట్స్ ఎన్ని అంతరాయాలు అయినప్పటికీ మీ ఫోటోలు భోగి మంటలో వేసి కాల్చిన రోజున మేము ఎంత ఇబ్బంది పడి ధర్నాలు చేసాము మీరు జైలుకెళ్ళిన రోజున ఎంత అన్ని రోజులు బయటకు వచ్చేదాకా ధర్నాలు చేసి ఎన్ని ఎన్ని భయాలుకి ఇదైనా బెదిరించినా మేము చెల్లించకుండా మాకు బాబు గారే కావాలి రాష్ట్రానికని చేసినటువంటి మా నాయకుడిని ఆయన దారిలో నడిచిన మమ్మల్ని చాలా అవమానించారండి ఇప్పుడు మా పరిస్థితి ఏమిటి మాకు పరువు పోయిందండి నవ్వుతున్నారు వాళ్ళు వైసీపీ వాళ్ళు మా వాళ్ళే మీకు అభ్యర్థి అయ్యారు మీ బాబు ఇంకా పని అయిపోయింది అంటున్నారు లోకేష్ కూడా అయిపోయింది ఏమీ లేదంటున్నారు ఇంకా ట్వంటీ ఫార్టీ నైన్ ఎట్లా నమ్ముతాం మిమ్మల్ని ఎట్లా నమ్ముతాం లోకేష్ ని ఎట్లా నమ్ముతాం మా కర్మ ఇదేనా అందరూ కూడా అంటున్నారండి ఇది తీవ్రంగా ఉంటుంది మరలా పురల ఆలోచన చేసి ఉమాగారికి సీట్ ఇస్తే బాగుంటుందని నా ఆలోచన